ఒక విశ్వాసిగా నీ పిల్లలకి ఏం బోధించాలి అనేది మనం నేర్చుకుని మన పిల్లలకు నేర్పించాలి. వాటిలో ఒకటి దేవుని యొక్క ప్రేమను మన పిల్లలకు బోధించాలి. మన పిల్లలకి బోధించాల్సింది దేవుని యొక్క ప్రేమ. అలాగే తల్లిని తండ్రిని పెద్దలకు విధేయత ఎలా చూపించాలో మన పిల్లలకి నేర్పించాలి. దేవుని ఆజ్ఞను ఎలా పాటించాలో కూడా మన పిల్లలకు బోధించాలి. దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడో చెప్పాలి. దేవుడు ఎలా తోడై ఉంటాడో వారికి బోధించాలి. దేవుడు పరిచర్య ఎలా చేయాలో అనేది బోధించాలి. దేవునిలో యథార్థత నడవడిక కలిగినటువంటి వారి వలె ఉండాలని బోధించాలి. అయితే దేవుని జ్ఞానాన్ని వారికి బోధించాలి. దేవుని యొక్క రక్షణ పొందుకోవటం గురించి బోధించాలి. రక్షణ ఎలా కాపాడుకోవాలో కూడా బోధించాలి. అంచె దినాల్లో జరగబోయే సంగతులను వారికి బోధించాలి. అంచె దినాల్లో ఏం జరుగుతుందో వారికి తెలియపరచాలి. అలాగే వాటి నుంచి ఎలా కాపాడబడాలో వారికి బోధించాలి. ఈ రీతిగా మన యొక్క పిల్లల్ని భద్రపరుచుకుందాం.